కృపామయుడా, దయామయుడా, నీకు స్తోత్రము, నీకు స్తుతి, నీకు ఆరాధన సమర్పిస్తున్నాం దేవా. ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడారు తండ్రి. దేవా, మమ్మలను క్షేమంగా ఆరోగ్యముగా తండ్రి మా ఇండ్లకు చేర్చారు దేవా, నీకు స్తోత్రం. మా తండ్రి దేవా, నీవు చేసిన అనేకమైన అద్భుత కార్యాలను బట్టి నాయన నీకే వందనములు, నీకే స్తోత్రములు. మా తండ్రి, నీవు చేసిన ఎన్ని ఉపకారములను మేము ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా ఉపకారమే తండ్రి. మేము ఈ విధంగా శ్వాస పీలుస్తున్నాము, ఈ విధంగా మేము ఈ సమయంలో సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం నీ కృప దేవా. ప్రభా తండ్రి అయిన దేవా, నీకు స్తోత్రం నాయనా. మా ప్రభా, మా తండ్రి, నువ్వు మాతో ఉన్న విధానాన్ని బట్టి తండ్రి, మీరు మాతో మాకు తోడుగా ఉన్నటువంటి విధానాన్ని బట్టి నాయన, కొనుకక నిద్రపోక మీరు మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి తండ్రి ప్రభా, మా కుడి భాగంన మా కుడి ప్రక్కన నీడగా ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, పగలంతా కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు. మా జీవితాలలో మీరు మమ్మలను జయప్రదంగా ఈ దినాన్ని ముగించుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు ప్రభా. ఏనాటి కీడు ఆనాటికి చాలునని మీరు చెప్పారు కదా. ఈ రాత్రి మేము మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నాం, పరిశీలించుకుంటున్నాం తండ్రి ప్రభా. మా జీవితాల్లో మేము ఏ పాపం చేసినప్పటికీ తండ్రి, ప్రతి పాపమును దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి ప్రభా. మేము ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నా, ఎవరినైనా మరి బాధ పెట్టి ఉన్నా దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాము దేవా. నీతిమంతుడవు, మా సంరక్షకుడవు సంరక్షకుడవు తండ్రి, నీకు వందనములు తండ్రి ప్రభా. ఇదిన మీరు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి నీకు వందనాలు తండ్రి. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది, యెహోవా స్వరము అరణ్యమును కదలించును, యెహోవా కాదేషు అరణ్యమును కదలించును అని ఇరవై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలలో మేము చదువుతున్నాము తండ్రి. ఇరవై తొమ్మిదవ కీర్తన మొత్తము కూడా తండ్రి నీ యొక్క మహోన్నతమైనటువంటి గొప్పతనాన్ని, ప్రభావమును, మహాత్యమును తండ్రి, నీ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తున్నాయి, నీ యొక్క ప్రభావమును తెలియజేస్తున్నాయి. అవును ప్రభా, నీకు చెందవలసిన ప్రభావంను మేము నీకు ఆరోపిస్తున్నాం తండ్రి. నీకు చెందవలసిన మహిమను మేము ఆరోపిస్తున్నాం మా తండ్రి దేవా. నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మీరు చెప్పినట్లుగా ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడు అని చెప్తున్నారు దేవా. తండ్రి నీకు స్తోత్రం నాయనా ప్రభా. నీ యొక్క స్వరం యొక్క గొప్ప శక్తిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ స్వరము జలముల మీద వినబడుచున్నది, నీ స్వరము మహిమగలది, నీ స్వరము తండ్రి ఉరుములాగా ఉన్నది.
ప్రభా, నీ యొక్క స్వరముతో నీవు ఉరుములాగా గర్జిస్తున్నావు తండ్రి. దేవా, మేము ఎంత మరి అల్పులం నాయన, అయోగ్యులము తండ్రి. మా స్థితిని గుర్తుకు చేస్తున్నది. మేము ఏపాటి వారం తండ్రి, నీ సన్నిధిలో మేము ఏపాటి వారము తండ్రి. ప్రభా, ఏమాత్రము నాయన మాకు మరి అర్హత లేదు నాయన, యోగ్యత లేదు. అయినా తండ్రి ప్రభా, పురుగు వంటి మమ్ములని తండ్రి, మన్ను వంటి మమ్ములని తండ్రి మీరు ఎంతగా ఆధిక్యతతో నాయన మమ్మల్ని కాచి రక్షిస్తున్నారు ప్రభా తండ్రి. మరి మాకిచ్చినటువంటి మీ యొక్క అధికారాన్ని తండ్రి మేము ఎంతగానో మరి స్తుతిస్తూ ఘనపరుస్తూ అనుభవించవలసిన రీతిగా ఉండగా ఉండగా తండ్రి మేమైతే దానిని సరైన రీతిలో ఆ అధికారాన్ని వినియోగించుకోలేకపోతున్నాం తండ్రి. క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మరి మీరు మాట్లాడుతున్నటువంటి మాటల ప్రకారం నాయన నీ యొక్క స్వరము బలమైనది, ప్రభావం గలది ప్రభా. ఎంత ప్రభావం గలది, ఎంత బలమైనది అంటే యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును. ఓ ప్రభా, ఎంత అద్భుతమైన విషయం తండ్రి. లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుస్తుంది ప్రభా. అంతేకాదు, ఆ వృక్షాలట దేవా ప్రభా నీవు విరిచివేస్తే అవి దూడవలే గంతులు వేస్తాయంట తండ్రి. ఎంత గొప్ప సంగతులు మీరు చెప్తున్నారు తండ్రి. ప్రభా, నీ యొక్క స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది ప్రభా. ఆ విధంగా జరిగితే అరణ్యం ఎంత షేక్ అయిపోతుంది ప్రభా, ఎంతగా వణికిపోతుంది నాయన, ఎంతగా ప్రభా ప్రస్తుతం అయితే జరుగుతున్నది ఆ కాలిఫోర్నియా ఆ ఏరియాలో, లాస్ ఏంజలీస్ ఏరియాలో ప్రభా ఎంత భయంకరమైన ఆ మంటలు చెలరేగి తండ్రి ఆ అగ్ని తండ్రి దహించి వేస్తున్నది. అరణ్యాలనే కాదు, అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులటువంటి గృహాలు ఏ అగ్నికి తండ్రి ఏ ఏ వివేచన లేదు ప్రభా, ఏ తేడా లేదు, మరి పేద అని లేదు, గొప్ప అని లేదు నాయన. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళ ఇండ్లు కూడా దహించి వేయబడుతున్నాయి. ఎంత భయంకరమైనటువంటి అగ్ని అక్కడ ప్రజ్వరిల్లుతూ ఉన్నది. మా ప్రభా తండ్రి, నీ యొక్క స్వరము ఎంత బలమైనది దేవా ప్రభా. మేము గమనించి గ్రహించి ప్రభా నీకు ఇవ్వవలసినటువంటి ప్రభావంను మేము ఆరోపించవలసి ఉండగా మేము చేయడం లేదేమో, దయ ఉంచి నాయన మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మమ్మల్ని కాపాడండి, కరుణించండి. దేవా ప్రభా వణికిపోతున్నాయి ప్రభా, అడవులు వణికిపోతున్నాయి, అడవులలో ఉన్నటువంటి జంతువులు వణికిపోతున్నాయి ప్రభా. చెట్లకైతేనైనా ఆ జీవం లేని స్థితిలో అవి రాలిపోతున్నాయి ప్రభా. తండ్రి దేవా దయ ఉంచండి తండ్రి, నీ యొక్క గొప్ప ఆధిపత్యాన్ని బట్టి ప్రభా, ఈ సృష్టి మీద నీకున్నటువంటి అధికారాన్ని బట్టి మేము తండ్రి నీకు నమస్కారం చేస్తున్నాం ప్రభా. తండ్రి నాయన నీకు సాగిలపడి నమస్కారం చేస్తున్నాం తండ్రి. దేవా, నీ యొక్క గొప్పతనానికి, నీ యొక్క ఔన్నత్యానికి మేము ఎంతగానో తండ్రి వందనస్తులమై ఉన్నాము, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క స్వరము అరణ్యమును కదిలించి వేస్తుంది, కాదేశు అరణ్యమును కదిలించి వేస్తుంది. ఇంత గొప్ప స్వరము కలిగినటువంటి దేవా, మా జీవితంలోనైనా నీ ఒక్క మాట చెప్తే చాలు అద్భుతాలు జరిగిపోతాయి ప్రభా. నువ్వు ఒక్క మాట చెప్తే చాలు తండ్రి, మా జీవితం మారిపోతుంది నాయన. మీరు ఏ ఒక్కరితోనైనా ఒక్క మాట మాట్లాడితే చాలు. సౌలుతో మాట్లాడారు దేవా, ప్రభా అతడు పౌలుగా మారిపోయాడు ప్రభా. సౌలుతో ఒక్క మాట మాట్లాడారు తండ్రి, నన్ను ఎందుకు హింసిస్తున్నావని. ఆ ఒక్క మాటకే అతడు తండ్రి అద్భుతంగా మారిపోయాడు. అతని జీవితమే మారిపోయింది. అతడు నీకు దాసాను దాసుడయ్యాడు. దేవా తండ్రి, ఎంత అద్భుతాలు మీరు చేస్తారు నాయన. మీరు మాట్లాడితే చాలు నాయన, చక్కయ్య మారిపోయాడు. నువ్వు మాట్లాడితే చాలు నాయన, సమరయ స్త్రీ మారిపోయింది. నువ్వు మాట్లాడితే చాలు నాయన, ఏ పాపము, ఎటువంటి భయంకరమైన పాపం చేసిన వారైనా నీ సన్నిధికి దిగి వస్తారు నాయన. దేవా తండ్రి, కృపతో కనికరంతో సహాయం చేయండి ప్రభానైనా. మీరు అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. మీ స్వరంతో మాట్లాడండి దేవా ప్రభా. భయంకరమైన స్వరంతో కాదు కానీ తండ్రి ప్రభా, మీరు మెల్లనైన స్వరంతో ఏలియాతో మాట్లాడినట్లుగా మాట్లాడండి తండ్రి ప్రభా. నీ మెల్లనైన స్వరముతో మాతో మాట్లాడండి దేవా. మాకు దారి చూపించండి, మాకు సహాయం చేయండి. ఈ రాత్రినైనా నీ సన్నిధిలో మమ్మల్ని మేము పరీక్షించుకొని నీకు అప్పగించుకునేలాగా సహాయం చేయండి తండ్రి. తండ్రి ప్రభా, మేము ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఉన్నట్లయితే ఈ దినం తండ్రి మా మాటలను బట్టి నాయన మేము నిన్ను క్షమాపణ అడుగుతున్నాము. వారిని కూడా క్షమాపణ ఉంటే తండ్రి అలాంటి వారిని బట్టి కూడా మా నాయన మేము వాళ్ళను క్షమిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన ప్రభా, ప్రతి ఒక్కరి జీవితంలోనైనా మీరు అద్భుతాలు చేస్తున్నందుకే నీకు వందనములు మా తండ్రి. మమ్మల్ని ప్రేమిస్తున్నందుకే వందనములు తండ్రి. ఏదైనా మమ్మల్ని క్షేమంగా చేర్చిన దేవా నీకు స్తోత్రము. కుటుంబంలో సంతోషంగా మరి కుటుంబ సభ్యులతో గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి అనేకమైన అద్భుత కార్యాలను బట్టి నీకు వందనాలు తండ్రి. మా తండ్రి అన మరి ఈ దినము మమ్మల్ని మరి మా జీవితాలను మరి ఎవరెవరైతే నేను ఎవరి జీవితాలు అయితే మారిపోయాయో వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. ఎవరి కుటుంబాలలో అయితే శుభ కార్యాలు మొదలయ్యాయో వాళ్ళని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఎవరికైతే వివాహాలు కుదిరినాయో వారిని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో వారు సంతోషంగా ఉన్నట్లయితే అందరి బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఎవరికైనా అప్పులు తీరిపోయిన ఉంటే ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా మరి సంతానం గురించి అనేకమైన గొప్ప వార్తలు విని ఉంటే, మంచి వార్త విని ఉంటే వారిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నైనా ఈ దినం ప్రయాణాలలో ఎవరైనా అనా అనుకోని రీతిగా ఆపదలకు గురై, యాక్సిడెంట్లకు గురై హాస్పిటల్స్లో ఉన్నట్లయితే ప్రభా వారికి వెంటనే ట్రీట్మెంట్ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారికి తప్పకుండా స్వస్థత, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తగిన ట్రీట్మెంట్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి. ఎవరైనా అనుకోని విధంగా ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే, హార్ట్ అటాక్స్ కానీ ప్రభా, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పెరాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి బాధపడుతున్నట్లయితే అలాంటి వారికి వెంటనేనైనా కృపతో సహాయం చేసి ప్రభా వారు త్వరగా కోలుకునేలాగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమందినైనా కృంగుదలలో ఉన్నారేమో, నిరాశలో ఉంటున్నారు ప్రభా, అలాంటి వారిని అందరినీ మీరు లేవనెత్తండి, వాళ్ళకు ఆదరణ దయచేయండి ప్రభా, మీ యొక్క ఓదార్పును దయచేయండి ప్రభానైనా నీ యొక్క మెల్లనైన స్వరం వారికి వినిపింపజేసి వారికి సంతోషము, సమాధానం కలుగజేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి. ప్రతి కుటుంబంలో మీ యొక్క అద్భుతం జరిగించండి. ప్రతి కుటుంబంలోనైనా సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా నైనా దుఃఖించే రీతిలో ఉండకూడదు. ఎవరు కూడా నైనా సమాధానం లేని స్థితిలో ఉండకూడదు ప్రభా. మనస్పర్ధలతో ఉండకుండా కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రభా మరి తండ్రి వారి జీవితాలలో మరి ఏ సమస్యనైనా తమలో తాము పరిష్కరించుకొని సంతోషంగా ఉండగలటకు సహాయం చేయండి. ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు ప్రభా, కేవలం నీ ఇన్వాల్వ్మెంట్ మాత్రమే ఉండాలి ప్రభా. మరి అందరికీ చెప్పుకొని ఆ పరిస్థితిని ఇంకా ఇంకా గందరగోళం చేసుకోకుండా ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి భార్యకు భర్తకునైనా జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు నిన్ను తమ ఇంట్లో కేంద్రంగా ఉంచుకొని నీ పైన మాత్రమే ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ఉద్యోగాల కొరకు, వివాహాల వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతిదీ కూడా తగిన కాలంలో మీరు తగిన సమయంలో చేస్తారు. నీకు వందనాలు మా తండ్రి దేవా. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారిని కూడా మీరు ఆశీర్వదించి వారికి చక్కగా తప్పకుండానైనా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి. ఈ రాత్రి ఎవరెవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వాళ్ళని మీరు కాపాడండి తండ్రి. వాళ్ళకు చక్కటి సంతానం అనుగ్రహించండి దేవా. వారికి ఆదరణ దయచేయండి, వారికి కావాల్సిన ఆరోగ్యం అనుగ్రహించండి. వారి తండ్రి క్షేమకరమైనటువంటి ప్రసవం పొందుకున్నట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిస్థితులు అనుకూలంగా ఉండునట్లుగా ప్రభా, సమయానికి అందరూ అనుకూలంగా సహాయకులు ఉండునట్లుగా సహాయం చేయండి దేవా. అతన్ని ఎవరెవరైతేనైనా చాలా వేదనతో, భయంకరమైన బాధలతో, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ మీరు లేవనెత్తండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను ప్రభానైనా మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబ సభ్యులు వారి కొరకు ఎంత వేదన పడుతున్నారు, ఎంత ఆవేదన పడుతున్నారు, ఎంత ఆందోళన పడుతున్నారు, ప్రభా ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతున్నారు ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించండి ప్రభా, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా ఆ రోగ శయ్యపై ఉన్నటువంటి ఆ వ్యక్తిని కూడా మీరు కనికరించండి, ధైర్యం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి. దేవా, నేను చావను, సజీవుడనై నీ కార్యాలను నేను ప్రచురిస్తాను అనే ఒక వాక్యాన్ని పట్టుకొని స్వస్థపరచు దేవుడనైన యెహోవాను నేనే అని చెప్పిన మీ వాక్యమును వారు జ్ఞానం చేసుకొని ధ్యానిస్తూ ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ఏం చేయనక్కర్లేదు నాయన, ధ్యానిస్తూ తండ్రి తాము ఏమీ చేయలేని స్థితిలో పడకలో ఉన్నప్పటికీ కూడా ప్రభా నీ వాక్యమును ధ్యానిస్తూ తమకు గుర్తున్నటువంటి వాక్యములన్నింటిని కూడా ధ్యానిస్తూ వారు నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి. ఎంతో నొప్పి ఉంటుంది, ఎంతో వేదన ఉంటుంది, ఎంతో బాధ ఉంటుంది నాయన. అయితే ప్రభా అది కనిపించకుండా నాయన మీరు మరి నీ యొక్క వాక్యమును వారి హృదయాలలో ఉంచండి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా వాక్యమును హృదయాలలో ఉంచుకొని ధ్యానిస్తూ ఉంటే ప్రభా ఆ వేదన తెలియకుండా ఉంటుంది నాయన. మీరు కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి. దేవా, ఈ రాత్రి నాయన ఎవరెవరైతే డ్యూటీలలో ఉంటున్నారో వారిని అందరినీ కనికరించండి. ముఖ్యంగా ప్రభా మరి ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు దీవించండి తండ్రి. వారికి అప్రమత్తత అనుగ్రహించండి, వారికి మరి కావలసిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా మరి డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని ఆశీర్వదించండి. మరి అదేవిధంగా ప్రభా ఎంతోమంది నాయన సైనికులను మీరు ఆశీర్వదించండి. వారు నాయన బార్డర్స్లో ఉంటున్నారు, సంరక్షిస్తూ ఉన్నారు మా దేశాన్ని. మా తండ్రి వాళ్ళని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వారి కుటుంబాలను మీరు ఆదరించండి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు మరి వాచ్మెన్లు, గార్డులు తండ్రి వీరంతా కూడా నాయన రాత్రులు మేలుకొని తండ్రి అనేక విధాలుగా అనేకులకు సహాయపడుతుంటుండగా వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మా దేశంలో తండ్రి భయంకరమైన విషయాలు జరుగుతుంటుండగా మీరు కృప చూపించండి ప్రభా. అన్యాయం జరగకుండా కాపాడండి తండ్రి. ఈ భయంకరమైన పరిస్థితులను ప్రతి ఒక్కరి మనసును మార్చండి దేవా ప్రభా. ఆందోళనకారుల మనసులు మార్చండి మా ప్రభా. రౌడీ మూకల మనసులను మార్చండి. నీ బలమైన స్వరాన్ని వారికి వినిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ఈ రాత్రినైనా ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంలో చేర్చమని ప్రార్థిస్తున్నాము. వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ప్రయా డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి చేతిలో మీరుండండి తండ్రి. ప్రభా తండ్రి అప్రమత్తత అనుగ్రహించండి ప్రభానైనా క్షేమకరమైనటువంటి ప్రయాణం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడండి తండ్రి. నా తండ్రి రాత్రి పడకల మీద ఉండగా మేము నీ మాటలను ధ్యానించినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ మాకు లేకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయం కానీ చీకట్లో సంచరించే తెగులు కానీ, ఏ విధమైన అపాయం కూడా మాకు సంభవించకుండా కాపాడుతున్నారు. దేవా నీకు వందనాలు. ప్రభా, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చిన రీతిగా తండ్రి మమ్మల్ని కాపాడుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, ఎలాంటి విష పురుగు కాట్ల వల్ల కూడా నాయన మాకు భయం లేకుండా కాపాడుతున్నందుకు వందనాలు. నీ దేవదూతలను మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ కాపుదలగా ఉంచినందుకు వందనాలు. ఈ రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరాలను ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఉదయకాలం నా క్షేమంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మంచి రెస్ట్తో ఆరోగ్యంతో ఉత్సాహంతో మేము తిరిగి మా పనులకు వెళ్ళుటకు సహాయం చేయండి. రేపటి దినాన మేమేం చేయవలనో వాటన్నిటి గురించి మేము వేసుకున్నటువంటి ప్రతి ప్లాన్ కూడా యేసునామంలో సఫలత పొందునుగాక. మీరు సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.